హాయ్ అండి, నేను ఇవాళ ఫుడ్ ఐటెం కాకుండా మనకి వర్షాలు పడుతున్నాయి కదండి, ఇల్లంతా బ్యాడ్ స్మెల్ రాకుండా మంచి సువాసన రావడానికి ఒక చేసి చూపిస్తున్నాను. అదేంటిదో మీకు చూపిస్తాను. ఈ ఐటమ్స్తో చేస్తానన్నమాట. చూసేయండి మీరు కూడా. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఇది జాజికాయ ముక్క అండి, అలాగే లవంగాలు, దాల్చిన చెక్క రెండు ముక్కలు, అలాగే పచ్చకర్పూరం, అలాగే మామూలు కర్పూరం, హారతి కర్పూరం అనమాట. ఇవన్నీ కల్వంలో వేసుకొని మనకి ఖాళీ అయిపోయిన ఈ జెట్ లిక్విడ్స్ డబ్బాలు ఉంటాయి కదండి, ఇవి తీసుకుందాం. ఇవంతా కొంచెం మెత్తగా పొడి చేసుకుందాం. మరీ మెత్తగా అక్కర్లేదు, కొంచెం మనకి ఆ డబ్బాలో పట్టేటట్టుగా పొడి చేసుకుందాం. ఈ స్మెల్ అనేది చాలా బాగుంటుందండి, ఒకసారి మీరు ట్రై చేయండి. నేను చేసి మీకు చూ చెప్తున్నాను అనమాట. ఇలా చూసుకున్నారు కదా, ఇట్లా ఇలా పొడి చేసుకొని ఈ పొడిని మనం డబ్బాలో పోసుకోవాలి. కింద ఏదైనా పెట్టేసుకొని ఇలా డబ్బాలో పోసేసుకుంటే దాంట్లో ఆయిల్ కానీ వాటర్ కానీ పోసుకోవచ్చు, మన ఇష్టం అది. నేనైతే వాటర్ పోస్తున్నాను, రోజ్ వాటర్ కూడా పోసుకోవచ్చు అండి. మనకి ఈ సుగంధం మొత్తం మనకి ఇల్లంతా స్ప్రెడ్ అవుతుందన్నమాట. చాలా మనకి పీస్ఫుల్గా అనిపిస్తుంది ఆ స్మెల్ అనేది. చూడండి, ఇలా డబ్బాలో పోసుకొని దీనిపైన క్యాప్ పెట్టేసుకొని కొంచెం దీన్ని ఇలా అనేసుకొని దీనిలో పెట్టేసుకోవటమేనండి. పెట్టి ప్లగ్లో పెట్టేసుకుంటే సూపర్గా వర్కౌట్ అవుతుంది. తప్పనిసరిగా ట్రై చేసి చూడండి. అలాగే ఈగలు దోమలు కూడా రావండి, చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇంకో టిప్ ఏంటంటే మనకి కప్బోర్డ్స్లో గుడ్డల దగ్గర అలా స్మెల్ రాకుండా ఇల్లంతా కొంచెం ఫ్యాన్ వేయంగానే మంచి స్మెల్ రావడానికి ఇట్లాగా జవాద్ పౌడర్ అని అమ్ముతారండి మనకి పచారీ షాపుల్లో. అది ఇట్లా టిష్యూ పేపర్లు చిన్న చిన్న ముక్కలుగా తీసి ఇలా పాకెట్స్ లాగా తయారు చేసుకొని దాంట్లో కొద్ది కొద్దిగా వేసుకొని పాకెట్స్ లాగా తయారు చేసుకొని మనకి హాల్లో, కబ్బోర్డ్స్లో అలా కొన్ని చోట్ల మనం పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి ఇల్లంతా స్మెల్ వస్తుంది. ఇది కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you అండి.